నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఆంధ్ర రాష్ట్రం మొత్తం, అది కాకుండా దేశం మొత్తంలో కూడా థౌజండ్ వాలా రిలీజ్ అయింది ఈరోజు. దానికి మన ఉయ్యూరు మున్సిపల్ చైర్మన్ నాని గారు మాటల్లోనే తెలుసుకున్నాం. అసలు సినిమా ఎలా ఉంది, బ్లాక్ బస్టరా లేకపోతే అటర్ ఫ్లాపా, లేకపోతే అసలు యాక్షన్ ఎవరెవరు ఏ విధంగా చేశారు? సార్ చెప్పండి సార్, సినిమా ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
మీకు ఏ సన్నివేశాలు నచ్చినాయండి దాంట్లో?
పల్లెటూరు వాతావరణంగా ప్రెసిడెంట్ గారు పిల్లలుగా ఉండటం, పల్లెటూరు వాతావరణంలో తీయటం, మళ్ళీ అదేవిధంగా సిటీలోకి వెళ్ళి సినిమా రంగంలో ఇది అవ్వటం చాలా చక్కగా స్టోరీ అది కూడా బాగుంది.
Thank you sir. అదేవిధంగా మన యార్లగడ్డ సాయి గారు ఉన్నారు, బ్యాంక్ ప్రెసిడెంట్ గారు. ఈయన యూత్ కాబోయే మన ఉయ్యూరికి, మన రాజకీయ తరానికి కూడా ఒక స్ఫూర్తిగా ఉండే యార్లగడ్డ మన సాయి గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది సార్ సినిమా?
చాలా బాగుంది.
మీకు దాంట్లో ఏ ఏ సన్నివేశాలు నచ్చినాయి, ఎక్కడ బాగుంది?
అదే అంతా పిక్చర్ క్వాలిటీ చాలా బాగా తీశారు. చాలా నీట్గా ఉంది సినిమా, చాలా క్వాలిటీగా తీశారు. చాలా బాగుంది. Thanks.